ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, అత్తాకోడల మధ్య గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఈ రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ నుండి దూరమైన వ్యక్తి ఇప్పుడు నీ గురించి ఏమనుకుంటున్నారో నేను చెబుతాను. నేను చెప్పేది జాగ్రత్తగా విను తల్లి, సంతోషిస్తావు అని అయితే మన బాబాగారు మన అందరి కోసం మంచి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు అలా ఎందుకు చెబుతున్నారు ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. నువ్వు ఎంతగానో ఇష్టపడి తనే సర్వస్వం, తనే ప్రాణంగా ఇష్టపడిన వ్యక్తి ఇప్పుడు నీ నుండి దూరం అయిపోయాడు కదా. నువ్వు ఆ వ్యక్తి గురించి ఆలోచిస్తున్నావు కదమ్మా. ఇప్పుడు ఆ వ్యక్తికి నా మీద ప్రేమ ఉందా లేదా, అసలు నన్ను గుర్తు చేసుకుంటున్నాడా లేదా, నా గురించి అసలు ఏం ఆలోచిస్తున్నాడు, నేను గుర్తున్నానా లేదా అని ఇలా ఎన్నో ఎన్నో ఆలోచనలు నీ మదిలో మెదులుతున్నాయి కదమ్మా. మళ్ళీ కలుస్తామా లేదా అని కూడా నువ్వు కంగారు పడుతున్నావు. ఈ వీడియోలో నీకు అంతా కూడా క్లారిటీగా చెబుతానమ్మా. ఇప్పుడు నీ నుండి దూరమైన వ్యక్తికి అంతా కూడా తెలిసి వచ్చింది. ఇప్పుడు తను నిన్ను చాలా అభిమానంగా భావిస్తున్నాడమ్మా. నువ్వు ఎంతగానో ప్రేమించి నువ్వు వెంటపడినప్పుడు నిన్న చి నిన్ను చిన్న చూపు చూశాడు. కేవలం పేరెంట్స్ మాట విని, స్నేహితుల మాట విని నీ నుండి దూరం అయిపోయాడమ్మా. నువ్వు ఎంత ప్రేమ చూపించినా సరే, ఎంత ఇంపార్టెంట్ ఇచ్చినా సరే వాళ్ళు నిన్ను చీట్ చేసి నీ లైఫ్లోంచి వెళ్ళిపోయారు తల్లి. ఇప్పుడైతే ఆ వ్యక్తికి బాగా తెలిసి వచ్చిందమ్మా. నిన్ను ఒక స్టార్లా భావిస్తున్నాడు. నువ్వు చూపించిన ప్రేమ ఆప్యాయతలు అతనికి గుర్తొస్తున్నాయి. ఇప్పుడు ఆ వ్యక్తికి నువ్వు కావాలి అని అనిపిస్తుందమ్మా. నీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నాడు. ఆ వ్యక్తి నీతో ఉన్నంతకాలం నీ విలువ అనేది తెలియలేదు. కానీ నీ నుండి ఎప్పుడైతే దూరమయ్యాడో నీ వ్యక్ నీ వ్యక్తిత్వం, నీ మంచితనం, నీ ప్రేమ అన్నీ కూడా ఇప్పుడు ఆ వ్యక్తి తెలుసుకున్నాడు తల్లి. కొంతమంది చెప్పుడు మాటలు చెప్పటం వలన ఆ వ్యక్తిలో మార్పు వచ్చింది తల్లి. కానీ ఇప్పుడైతే అనుకుంటున్నాడు, వీరందరి వల్ల నేను నాకు ఇష్టమైన వ్యక్తిని వదిలేసి వచ్చాను, నేను ఎంత తప్పు చేశాను, నేను ఎంతలా మోసం చేశాను అని అయితే ఇప్పుడు ఆ వ్యక్తి బాధపడుతున్నారు తల్లి. కానీ ఆ వ్యక్తి మీరిద్దరూ గడిపినప్పుడు నువ్వు చూపించిన ప్రేమని గుర్తు చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఎంతమంది ప్రేమ చూపిస్తున్నా సరే అది ఆ వ్యక్తికి ప్రేమలా అనిపించటం లేదు.
కేవలం నీ ప్రేమ మాత్రమే గుర్తుకు వస్తుంది తల్లి. జరిగిపోయిన దాని గురించే ఎక్కువగా ఆలోచిస్తున్నాడమ్మా. నువ్వు అంత ప్రేమ చూపించినా సరే నీ ప్రేమ కాదనుకుని వచ్చాను అని ఇప్పుడు ఆ వ్యక్తి ఎంతో బాధపడుతున్నాడు. ఆ వ్యక్తిలో ఒక లోపం ఉందమ్మా, ఇగో అనేది ఉంది. ఆ ఇగో ఉండటం వలన అతనిలో ప్రేమ ఉన్నా సరే బయటికి చూపించలేకపోతున్నాడు. ఆ వ్యక్తి చాలా బాధలో ఉన్నాడు. కానీ బయటికి మాత్రం నటిస్తూ సంతోషంగా ఉన్నట్లు ఉన్నాడు. ఈ వ్యక్తికి తన ఫీలింగ్స్ కావచ్చు, ప్రేమ కావచ్చు, చెప్పే విధానం అయితే ఆ వ్యక్తికి తెలియదమ్మా. నలుగురిలోనూ నాదే పై చేయి అన్నట్టుగా నేనే లీడర్గా ఉండాలి అని ఇష్టపడతాడు. అంటే చాలా ఈగో పర్సన్ తల్లి. అలా అని చెడ్డవాడైతే కాదు. నమ్మితే కనుక ప్రాణమైనా ఇస్తాడు తల్లి. సొసైటీకి చాలా విలువ ఇస్తాడు. ఏదైనా ఒక బ్యాడ్ నేమ్ అనేది వస్తే అస్సలు తీసుకోలేడు తల్లి. గర్వంగా ఉంటాడు. నలుగురిలో మంచి పేరు గుర్తింపు ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. ఒక టీంలో ఒక పర్సన్లా కాకుండా ఒక టీం లీడర్గా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారమ్మా ఈ వ్యక్తి. ఏదైనా చిన్న బ్యాడ్ నేమ్ వచ్చింది అంటే చాలా అంటే చాలా బాధపడిపోతారు తల్లి. అలాంటి వ్యక్తి తల్లి నువ్వు ఇష్టపడిన వ్యక్తి మంచివాడేనమ్మా. కానీ నువ్వు చూపించిన ప్రేమని గుర్తించకుండా సొసైటీ వల్ల కావచ్చు, లేదంటే పేరెంట్స్ వల్ల కావచ్చు, స్నేహితుల వల్ల కావచ్చు, నీ నుండి దూరం అయిపోయాడు. ఇప్పుడైతే తిరిగి నీ లైఫ్లోకి రావాలి అని కోరుకుంటున్నాడమ్మా. నీతో జీవితం పంచుకోవాలి, నీతో కలిసి సంతోషంగా ఉండాలి అని ఎంతో ఆశపడుతున్నాడు. నీ నుండి దూరమైన తర్వాతే నీ విలువేమిటో, నీ ప్రేమ ఏమిటో, నీ వాల్యూ ఏమిటో అతనికి తెలిసి వచ్చింది తల్లి. పెద్దలు అంటూ ఉంటారు కదమ్మా, దగ్గరగా ఉన్నప్పుడు ఏమీ తెలియదు, దూరంగా ఉంటేనే, దూరం అయినప్పుడే ప్రేమలు విలువలు తెలుస్తాయి అని పెద్దలు అంటూ ఉంటారు కదా. నీ విషయంలో కూడా అదే జరిగింది తల్లి. నీ దగ్గర ఆ వ్యక్తి ఉన్నంతకాలం నీ ప్రేమ నీ విలువ తెలియలేదు. నీకు ఎప్పుడైతే దూరమయ్యాడో నీ ప్రేమ నీ విలువ నీ మనసు అన్నీ కూడా అతను ఇప్పుడు తెలుసుకోగలిగాడు. పూర్తిగా కూడా నిన్ను చదివాడు తల్లి. అతి త్వరగా నీ దగ్గరికి రావాలి అని ఎంతో ఆశపడుతున్నాడు. కానీ ఇగో వల్ల ముందు అడుగు వేయలేకపోతున్నాడమ్మా. ఆ ఇగో అనేది లేకుండా నేను చేస్తాను కదమ్మా. అతనిలో ఆ ఇగో అనే పదాన్ని తీసివేసి నీ మంచి మార్పు తీసుకువచ్చి నీ వైపు అడుగులు వేసేలా నేను చేస్తాను. నువ్వు నా మీద నమ్మకంతో నీ భారాన్ని నాకు అప్పగించావు కదమ్మా. అతి త్వరలోనే ఆ వ్యక్తి నీ వద్దకు చేరుకుంటాడు. ఈసారి తిరిగి వచ్చిన నీ బంధంతో జాగ్రత్తగా ఉండమ్మా. మళ్ళీ కలహాలు తెచ్చుకోవద్దు, పోరాటాలు చేయవద్దు. ఎందుకంటే ఒక్కసారి విడిపోయారు కాబట్టి మీలో ఏవేవి లోపాలు ఉన్నాయో అవి మీకు తెలుస్తుంది, ఆ వ్యక్తికి తెలుస్తుంది, నీకు తెలుస్తుంది. కాబట్టి ఆ లోపాలను ఇద్దరూ కూడా సరిచేసుకోండి. ఒకరికి ఒకరు మాట్లాడుకోండి, ఒకరికి ఒకరు నచ్చ చెప్పుకోండి. అంతేగాని నువ్వు అలా చేసావు ఇలా చేసావు అని ఒకరికి ఒకరు దెప్పి పొడుచుకోవద్దు తల్లి.
అలా చేయటం వలన వచ్చిన బంధం తెగిపోయే అవకాశం ఉంది. కాబట్టి నువ్వు ఏం చేస్తావు అంటే కొంచెం సహనంతో ఓర్పుతోటి ఉండమ్మా. ఆ వ్యక్తి నిన్ను అర్థం చేసుకుని నీ వద్దకు వస్తాడు. నీ ప్రేమ విలువ విలువ తెలిసేలా నేను చేస్తాను కదా తల్లి. అందుకే చెబుతున్నానమ్మా, ప్రతి విషయాన్ని కూడా పాజిటివ్గా తీసుకోండి, నెగిటివ్గా తీసుకోవద్దు. అప్పుడే మీ బంధాలు అనేవి బలపడతాయి. మీ నుండి దూరమైన వ్యక్తులు తప్పకుండా మీ వద్దకు వస్తారు. అలా వచ్చిన వారితో కలిసి ఆనందంగా సంతోషంగా ఉండండమ్మా. నా ఆశీర్వాదం మీకు ఎప్పుడూ ఉంటుంది కదా తల్లి. అలాగే వారి పేరెంట్సు నా పేరెంట్సు అర్థం చేసుకుంటారా లేదా అని నువ్వు ఎంతో కంగారు పడుతున్నావు. తప్పకుండా అర్థం చేసుకుంటారు తల్లి. వాళ్ళే మీకు దగ్గరుండి మీకు వివాహం జరిపిస్తారు. అలా చేసే బాధ్యత నాది తల్లి. నువ్వు ఇష్టపడిన వ్యక్తితో నీ వివాహం జరిగి నువ్వు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటావమ్మా. నా బిడ్డ అడిగింది ఇవ్వకపోతే నీ బాబా తండ్రిని నేను ఎందుకు తల్లి? అలాగే ఇంకొక జాగ్రత్త చెబుతున్నానమ్మా, మీ పర్సనల్ విషయాలు ఏవి కూడా మీ స్నేహితులతోటి బంధువులతోటి పంచుకోవద్దు. మీరు సంతోషంగా ఉన్నా సరే, మీ మధ్య ఏదన్నా చిన్న చిన్న గొడవ వచ్చినా సరే వారితోటి పంచుకోవద్దు. అలా పంచుకోవటం వలన మీ గొడవ అనేది పెద్దదైపోతుంది. మీ సంతోషం అనేది దిష్టి తగిలి మళ్ళీ మీరు విడిపోయే ఛాన్సులు ఉన్నాయి తల్లి. అందుకని మీ సంతోషాన్ని కానీ మీ బాధని కానీ ఏది కూడా ఎవరితోనూ పంచుకోవద్దు. మీరు ఎప్పుడూ కూడా కలిసి సంతోషంగా ఉంటారు. మీ మధ్య ఎటువంటి బాధలు రాకుండా నేను చూసుకుంటాను తల్లి. ఎందుకంటే ఇప్పటి వరకు మీ ఇద్దరూ విడిపోయి ఎంతో బాధను అనుభవించారు. కాబట్టి ఇక బాధ అనేది మీ జీవితంలో ఉండదమ్మా. కేవలం సంతోషం మాత్రమే ఉంటుంది. నువ్వు ఇష్టపడిన వ్యక్తితో నువ్వు ఎంతో సంతోషంగా నీ జీవితాన్ని గడుపుతావు తల్లి. పిల్లా పాపలతోటి ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి సంతోషంగా ఉంటావు. నా మీద నమ్మకంతో ఆనందంగా ఉండు తల్లి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.